రేగపుణ్యగిరి గిరిజనులకు తప్పని డోలి మోతలు, దారి మద్యలో డెలివరీ. జనసేన నేత సన్యాసి నాయుడు పరామర్శ. ఏస్.కోట మండలం రేగపుణ్యగిరి గిరిశిఖర గ్రామంలో గురువారం ఉదయం పది గంటలకు ఫంగి సీతమ్మను గర్భిణీ స్త్రీని పురిటి నొప్పులతో బాధలు పడుతుండగా భర్త నరసింగరావు మరికొందరు గిరిజనులు కలిసి డోలు కట్టి ఏస్.కోట ప్రభుత్వ ఆసుపత్రికి మోసుకు వెళ్తుండగా ఆమె మధ్యలోనే డెలివరీ అయింది. ఆడబిడ్డను ప్రసవించింది. పుణ్యగిరి కాలేజ్ వద్దకు తల్లి బిడ్డను డోలీలో మోసుకుని రాగా ఏస్.కోట నియోజకవర్గం జనసేన నాయకులు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కు ఫోన్ చేసి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి పొరటాలను జాయిన్ చేశారు. గిరిజన బాలింతకు బిడ్డకు మెరుగైన వైద్యం సత్వరమే అందించాలని వబ్బిన సన్యాసి నాయుడు డాక్టర్లు వెంకటేశ్వర్లు నర్సులకు సూచించారు. రేగపుణ్యగిరి రోడ్డుకి కూటమి ప్రభుత్వం నాలుగు కోట్ల నిధులు మంజూరు చేసినప్పటికీ కాంట్రాక్టర్లు, పంచాయతీరాజ్ ఇంజనీర్స్ నిర్లక్ష్యం వల్ల బీటీ రోడ్ పనులు నత్తనడక సాగుతున్నాయని సన్యాసి నాయుడు ఆరోపించారు. సన్యాసి నాయుడు విజ్ఞప్తి మేరకు ఇటీవల ఐటీడీఏ సమావేశంలో గిరిజన మంత్రి సంధ్యారాణి ఫారెస్ట్ అనుమతులు కూడా ఇప్పించారు. రేగపుణ్యగిరి గిరిజనులకు డోలి మోతలు, మరణాలు తప్పాలంటే సత్వరమే రోడ్డు పనులు వేగవంతం చేయాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ నెలలో రోడ్డు పనులు పూర్తి చేయని పక్షంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి ఫిర్యాదు చేస్తామని జనసేన నేత అధికారులను హెచ్చరించారు. మండల జనసేన నాయకులు కొల్లి సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
మధ్యదారిలోనైతే డెలివరీ అయితే అవడం అయితే జరిగింది. ఇదిగోండి.